శుక్ర గ్రహ సంచారం ఈ రాశుల వారికి త్వరలో కనకవర్షం ఖాయం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే శుక్రుడు మీనారాశిలోకి ప్రవేశించనున్నాడు. ఇదే రాశిలో మే ముప్పై ఒకటవ తేదీ వరకు సంచారం చేయనున్నాడు. అనంతరం మేషరాశిలోకి ప్రవేశించనున్నాడు. అయితే శుక్రుడు మీనారాశిలోకి ప్రవేశించే సమయంలో ద్వాదశ రాశుల్లో కొన్ని రాశుల వారికి ఆకస్మిక ధనలాభం కలగనుంది. అందులో ముందుగా మిథున రాశి. వీరికి ఈ సమయంలో కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. మీకు విదేశీ కంపెనీ లేదా ప్రాజెక్టుతో అనుబంధం ఉండే వాటి నుంచి మంచి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి బలంగా మారుతుంది. ఈ కాలంలో పెండింగ్ లో ఉన్న పనుల్ని పూర్తి చేస్తారు. మీ కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అలాగే కన్యా రాశి నుంచి శుక్రుడు ఏడో స్థానం నుంచి రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారు మంచి లాభాల్ని పొందుతారు. మీ వ్యాపార విస్తరణకి ప్రణాళికలు రూపొందిస్తారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంకా తులారాశి నుంచి శుక్రుడు ఆరవ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో వీరు కెరీర్ పరంగా పురోగతి సాధిస్తారు. ఈ కాలంలో మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. మీ ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.